Hi hello, welcome to అమ్మకు ప్రేమతో. తన జీవితాంతం కష్టపడుతూ ఆ కష్టంలో మనకు ఆనందాన్ని ఇస్తూ మన ఆనందంలో కూడా తన ఆనందాన్ని ఎతుక్కునేదే అమ్మ. అలాంటి అమ్మలందరి కోసం చెప్పే ఫీల్ గుడ్ షోనే అమ్మకు ప్రేమతో. ఈ రోజు మన అమ్మకు ప్రేమతో షోకి ఒక స్పెషల్ గెస్ట్ వాళ్ళ అమ్మతో రాబోతున్నారు అనమాట. డీజే టిల్లు మూవీ ఎంత ఫేమస్ అయిందో ఇప్పుడు మన షోకి వచ్చే టీజే అనే అమ్మాయి కూడా అంత ఫేమస్ అయింది. టీజే అంటే ఏంటో కాదండి, తాటికొండ జీవిత. సో ఇప్పుడు వాళ్ళ అమ్మతో ఈ షోకి రాబోతున్నారు. Welcome to my show అమ్మకు ప్రేమతో Tadikonda Jeevitha. Thank you, thank you so much అమ్మా. సో అడగ్గాను, అయ్యో it's my pleasure అమ్మా.
మిమ్మల్ని కలిసినందుకు మాకు నాన్న.
నిజంగా మీ రీల్స్ చూస్తుంటాం, చాలా అంటే చాలా బాగుంటాయి. జీవిత కన్నా చాలా బాగా చేస్తారు. ట్రైనింగ్ ఎవరు ఇచ్చారు అసలు, గేమ్కి ఎవరు అంత ఇన్స్పిరేషన్ రీల్స్ చేయడానికి? ఈ షోలో చాలా చాలా తెలుసుకుందాం, అంతేనా?
మా పాపే నాన్న. మా పాపే అన్నిటికి. అంతే మా పాప.
ప్లీజ్ అమ్మా, ప్లీజ్. సో welcome to అమ్మకు ప్రేమతో జీవిత. అండ్ మీ పేరమ్మా?
బాలమణి.
బాలమ్మని. చాలా బాగుంది పేరు.
Thank you so much అన్న ఫర్ ఇన్వైటింగ్ అస్.
యాక్చువల్గా నేను మీ రీల్స్ చూస్తుంటాను, అసలుకి అమ్మ కోసమే చూస్తాను ఎక్కువ నేను.
ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ అమ్మకి షిఫ్ట్ అయిపోయారనమాట.
ఓ ఎలా అనిపిస్తుంది ఫ్యాన్ షిఫ్టింగ్ టు?
నమ్మలేకపోతున్నాను నాన్న ఇప్పటికి, నేనేంటి ఇంత అది అని.
అవునా?
అలా పెడుతుంటారు బేట, అదేదో నాకు చెప్పడానికి గిట్ట రాదు. అలా చిన్న చిన్న చదివితేనే ఇట్లా అయిపోతుంది.
కామెంట్ సెక్షన్‌లో పెడుతూ ఉంటారన్న. అమ్మ మాట is like complete fan base separate ఉందన్నమాట.
ఓకే.
సో వాళ్ళు పెడుతూ ఉంటారనమాట. Like you are so lucky, మీకు ఇంత మంచి అమ్మ ఉంది.
ఓ సో నా పేరు రోషన్ అమ్మ, మీకు తెలియకపోయచ్చు.
చూస్తాం. మీ ముంగట కూర్చున్నందుకే ఎక్కువ టెన్షన్ అయిపోతుంది.
అయ్యో నిజంగా అమ్మకి ప్రేమతో షోలో మీలాంటి అమ్మల్ని కలవటం, మీ దగ్గర నుంచి మంచి మంచి ఎక్స్పీరియన్స్, లైఫ్లో మీరు పడ్డ కష్టాలు, పిల్లల్ని పెంచిన విధానం, ఇదంతా మాకు చాలా అంటే చాలా నేర్చుకుంటున్నాం ఎక్స్పీరియన్స్. ఫస్ట్ ఎలా అనిపిస్తుంది అమ్మకు ప్రేమతో షోకి అమ్మతో రావటం?
యాక్చువల్‌గా మేము ఎక్కువ నాన్నకు ప్రేమతో చూస్తున్నాము. అంటే ఈ షోకి మమ్మల్ని ఇన్వైట్ చేసినారంటే ఫస్ట్ అసలు నమ్మలేదు.
Okay,
We were shocked అనమాట. మీతో కలిసి ఇలా అమ్మకు ప్రేమతో ఒక షోకి రావాలి అనేసి. We were so excited. కానీ మమ్మీకి కొంచెం ప్రాబ్లమ్ ఉన్నందుకు కొంచెం డిలే అయింది. But we are so lucky to have you అన్న.
సూపర్.
అందరూ నాన్నకు ప్రేమతో చేస్తున్నారు, అమ్మలం మేము ఉండం, మాకు షో చేయరా అని చెప్తుంటేనే అమ్మకు ప్రేమతో స్టార్ట్ చేసాం. ఎందుకంటే పిల్లలకి ఎక్కువ అమ్మతోనే బాండింగ్ ఉంటుంది, అన్ని షేర్ చేసుకోవటం, బాధలు, సక్సెస్ అన్ని అమ్మతోనే ఎక్కువ చేసుకుంటాం నాన్నకన్నా కూడా.
అవును. అవునన్నా.
సో యాజ్ ఏ ఇన్ఫ్లుయెన్సర్గా స్టార్ట్ చేశారు, ఇప్పుడు చాలా ఫేమస్ అయిపోయారు. ఎలా స్టార్ట్ అయింది అసలు మీ కెరియర్?
అంటే ఐఏఎస్ అవుదాము అనుకున్నా, due to some financial issues అంత బడ్జెట్ లేదు. లైక్ యూట్యూబ్కి వెళ్తే I can show out my talent అనే దాని త్రూ 2021లో ఆల్రెడీ కోవిడ్ హిట్ అయింది. We were in so bad position. So సరేలే ఇట్లా ట్రై చేస్తే I was seeing అనమాట, యూట్యూబ్లో చూస్తే ఇంత ఇన్కమ్ వచ్చింది, అంత ఇన్కమ్ వచ్చింది అని చాలా మంది షేర్ చేసుకున్నారు.
ఓ
And I love dancing actually, నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం. And no one expects me to dance. So అట్లా మనది కూడా చూపిద్దాం.
ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా.
<laughs> ఈ 2023 year is the luckiest. Feb నుండి we started gaining అనమాట.
ఓకే, బిగ్ స్క్రీన్ మీద డీజే అంటే సిద్ధు గుర్తొస్తాడు, బుల్లితెర మీద టీజే అంటే జీవిత గుర్తొస్తుంది. అంటే మీరు ఫస్ట్ నుంచి హోమ్లీగానే ఉంటారా?
ఆ! ఓమ్లీగిన.
అసలు స్క్రీన్ మీద రావాలి ఇవన్నీ తెలియదు కదా, ఒక్కసారికి రాగానే మీ ఫీలింగ్ ఏంటి?
ఆహా! అస్సలు తెలియదు నాన్న. ఈ పాప స్టార్ట్ చేసిన నుంచి కొంచెం కొంచెం అలవాటు చేసేసింది నాన్న. దానికి దీనికి రావడము. ఇక ఇప్పుడు పేరొచ్చే వరకు అసలు ఎక్కడ ఫస్ట్ టైము మనం
అంటే ఫస్ట్ యాక్చువల్గా అన్న ఫస్ట్ కంప్లీట్లీ అగెనెస్ట్ అనమాట. అంటే యూట్యూబ్ అంటే తెలియదు కదా, సోషల్ మీడియాలోకి వెళ్తే ఒకటే అమ్మాయి, మ్యారేజ్ అవ్వాలి, ఏమనుకుంటారు రిలేటివ్స్, అలా అసలు ఒప్పుకోలేదన్నమాట.
ఒప్పుకోలేదు.
ఒక 6 మంత్స్ స్టార్ట్ చేసినాక కూడా కొంచెం కొన్ని రోజులు అలాగే ఉండే, ఎందుకు ఇప్పుడు అవసరమా అని దాంట్లో ఉండే. కానీ ఇప్పుడు కంప్లీట్లీ వీడియోస్ రాకపోతే తిడతారు.
మార్నింగ్ 5కే లేపేస్తారు, జీవితాలే తొందరగా రీల్ చేద్దాం. ఎలా ఉంది బయటకు వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ రెస్పాన్స్?
చెప్పలేకపోతున్నా బేటా. ఆనందం ముంగట.
మనీ మనీయే మనీ.
<chuckles> ఎక్కడ పో గుళ్ళలో పోయినా ఫస్ట్ వాళ్ళు అమ్మ మీరా, మిమ్మల్ని చూస్తే గుర్తుపట్టినాము అనే మాటలు, అది అసలు చెప్పనికేట మాటలు నాన్న. అలా అభిమానము.
ఓకే, అంటే బయటకు వెళ్ళినప్పుడు అంకుల్ మీరు మీ ఫ్యాన్ ఫాలోయింగ్ చేసి అంకుల్ కొంచెం జెలస్గా ఫీల్ అవుతుంటారా?
ఆహా!
అంటే డాడీ తక్కువ, డాడీని ఇంకో ఎక్కువ ఇన్వాల్వ్ చేయలేదు. అందరూ ఫ్యాన్ బేస్ అంతా మాక్సిమం మమ్మీకే ఉన్నారు, నాకన్నా కూడా.
కొంచెం జెలస్గా ఫీల్ అవుతుంటాను నువ్వు అయితే.
అదైతుంటది నాన్న.
అమ్మ, మీకు తనలో నచ్చే క్వాలిటీస్ ఏంటి, నచ్చని క్వాలిటీస్ ఏంటి చిన్నప్పటి నుంచి అయినా ఇప్పటికి?
నచ్చటం ఎక్కువ. అన్నిటికీ అడ్జస్ట్‌మెంట్ అయితుంది ముందు.
ఓకే.
నచ్చనివంటే కొంచెం పెంకితనం ఉంది నాన్న. అప్పుడప్పుడు ఊరికనే చిరాకు పడతది.
ఓ
కోపం ఎక్కువొస్తది. అదొక్కటే నచ్చదు. అన్నిట్లో అసలు చెప్పలేను ఇప్పటి వరకు గిటంగా నా బిడ్డ మా అమ్మ తర్వాత అమ్మ అంతే.
ఓ అందుకే ఒకే ఒక్కటి కదా, కోపం ఉంటుంది కొంచెం.
ఆ!
అంత బాగా చూసుకున్న కోపం ఉంది చూడండి.
ఆ!
అంటే నాకు కోపం జస్ట్ 5 మినిట్సే అన్న.
అలవాటు ఉందా కోపం వచ్చినప్పుడు పైనుంచి ఒకటి తీసుకొని పగల కొట్టడం అవన్నీ ఏం లేవా?
ఆహాహా! లేదు నాన్న. అలాంటివి ఏం లేవు.
నీకు అమ్మలో నచ్చింది ఏంటి, నచ్చింది ఏంటి?
అమ్మలో నచ్చందంటూ ఏమి ఉండదన్న. అన్నీ ఇష్టమే. ఎవరైనా రోల్ మోడల్ ఎవరు అని అడిగితే అందరూ ఎవరెవరో పేర్లు చెప్తారు. కానీ నేను మా మమ్మీయే అని చెప్తా. ఫ్రమ్ the stage 13 ఇయర్స్‌కి ఒక ఇంట్లోకి మ్యారేజ్ చేసుకొని ఎళ్ళి what she faced అనేది చాలా ఫేస్ చేశారు. అవన్నీ నేను విన్నప్పుడు కానీ లైక్ అది చెప్తున్నా.
నిన్ను బాగా కదిలించిన అంశం ఏంటి అమ్మ జీవితంలో మీరు విన్నది?
చాలా ఉన్నాయన్న. కానీ వన్ is like ఏదో ఊరికెళ్లారంట. డాడీకి చెప్పకుండా తీసుకొని ఎళ్లారంట అమ్మమ్మ, తాత. సో, ఇంటికొచ్చేసరికి మమ్మీ ఏదైతే 3 డేస్ అయింది వీళ్ళు రావడానికి. మమ్మీ ఎప్పుడైతే వండి పెట్టి ఎళ్లారో అదే రైస్ ఉందంట. అన్నం ఎలా అవుతుందన్న 3 డేస్‌కి. ఆ అన్నమే తినమంటే అది తిన్నారంట. చెప్పినప్పుడల్లా బాధేస్తదనమాట. లైక్ ఫింగర్ ఇలా పెడితే ఇలా ఎళ్ళిపోయింది. సో, అది మోస్ట్ హర్టింగ్ థింగ్ అనమాట. సో, అందుకనే మమ్మీ అంటే నాకొక రెస్పెక్ట్ గానీ, మై ఇన్‌స్పిరేషనే తను. From that situation to here she faced a lot.
అన్ని చూసి వచ్చారు కదా చిన్న ఏజ్లోనే, ఏమనిపించింది జీవితం అంటే అసలుకి ఇంకా?
అవును నాన్న. ఈ 44 ఏళ్లలో ఎంత చూడాలో అంత చూసిన. అన్ని లాసు, అందరితో ఇన్సల్ట్ అవ్వడము అంతా అయిపోయింది. ఇప్పుడు ఎవరన్నా నా ముంగటికొచ్చి ఇది చెప్పినా, ఇదేంది చిన్నదే కదా అని అనిపిస్తుంది బేటా.
ఓకే,
మా అమ్మ నాకు సపోర్ట్ ఉండే బేటా. అన్నిటికీ అమ్మ సపోర్ట్ ఉండే. ఇక అమ్మ పోయినాక మొత్తం పాప.
అమ్మతో ఎలా ఉంటుంది మీకు బాండింగ్?
అమ్మ నాన్న ఇక నాకు ప్రపంచం వాళ్ళే.
ఓకే,
అంటే మోస్ట్‌లీ లాడ్కా బేటా విత్ డాడ్. అమ్మతోని ఎలా అంటే కొంచెం హేట్ అండ్ లవ్ రిలేషన్‌షిప్ అనమాట. ఏదైనా షేర్ చేసుకుంటారు. కొంచెం గొడవ పడతారు. తాతతో ఎక్కువ బాండ్ మమ్మీకి.
అమ్మ ఇటంగా కింద దించితే ఇట్లా అవుతుందేమో అని పెంచిందని ఆమె పెళ్లి కాందడే అంతా మారిపోయింది.
అందుకేనా మీరు పడ్డ కష్టం జీవితం పడకూడదని వెయిట్ చేస్తున్నారా? మంచి అల్లుడు రావాలి.
ఏమో దేవుడు రాసి పెట్టలేడు. పెళ్లి గురించి అయితే ఎప్పటి నుంచో చూస్తున్నాం పెళ్లి గురించి, కానీ
When I was in 8th class from then only they start చేసినారు చూడడం. మధ్యలో ఒకళ్ళు అనుకున్నాము. వాళ్ళు 5 ఇయర్స్ ఆగి బ్రేక్ చేశారు. అప్పుడు ఇంకా అమ్మమ్మ చనిపోయారు. అప్పుడే 2017 ఆ టైంలో. సో, అక్కడి నుంచి అలా ఇప్పుడైతే కొంచెం ఫినాన్షియల్‌గా స్టేబుల్ అయ్యాకే చేసుకుంటా అని చెప్పి ఆపాననమాట. అదొక బాధ ఉంది మమ్మీకి.
ఓకే, ఎలాంటి అల్లుడు కావాలంటే?
అర్థం చేసుకుంటే చాలు నాన్న.
మీ ఆయన లాంటి అల్లుడు కావాలని చెప్పొచ్చు కదా.
వద్దు.
అంటే స్టార్టింగ్ స్టేజ్‌లో డ్యాడీ వద్దు.
అది వేరే.
ఇప్పుడున్న డ్యాడీ లాంటి పర్సన్ కావాలి. ఒకప్పుడు he didn't. అంటే I also feel like ఎక్కడో చిన్నప్పుడే డ్యాడీ ప్రేమ మిస్ అయ్యానేమో అనే బాధ ఉంటుంది. అది మీరు డ్యాడీని అడిగినా అదే చెప్తారు. టైమ్ స్పెండ్ చేయలేదు డ్యాడీతో ఎక్కువ.
వన్ అండ్ ఓన్లీ డాటర్ కదా.
అంటే అప్పుడు ఆడపడుచులు, అక్క చెల్లెలు వాళ్ళ బాధ్యతలు ఎక్కువ ఉండే అన్నట్టు. ఆ కట్ సైడే చూస్తుండే ఎక్కువ.
అంటే he forgot that he had a daughter అని. When daddy చిట్టీలలో లాస్ అయ్యారో అప్పటి నుంచి we started spending more time.
ఏడ్చిన సందర్భాలు చాలా ఉన్నాయా, నాన్న స్పెండ్ చేయలేకపోతున్నారు టైం నాతో అని?
ఎట్లా అనిపిస్తుంది అంటే అప్పుడు స్పెండ్ చేసి ఉంటే బాగుండేది కదా! సిట్యుయేషన్స్ అనేవి మళ్ళీ తీసుకురాలేం కదా!
అంటే యూజువల్గా మనం ఒక 5,000 10,000 పోతేనే చాలా అంటే చాలా బాధపడతాం. అలాంటిది దాదాపు 20 నుంచి 30 కోట్లు లాస్ అయ్యారు మీరు, నమ్మి మోసపోయారని విన్నాను.
నమ్మి ఏం మోసపోలేదు నాన్న, తెలిసే అది. అయితే ఆయన చిట్టీలు వేసిండు, మొత్తం లాస్. ఫస్ట్ అమ్మ వాళ్ళది మైనాబాద్ దగ్గర కనకమ్మ ఉండేది నాన్న అమ్మ వాళ్ళది. అయితే పాప ఆడపిల్ల పుట్టిన ఇల్లరికం వస్తాను ఒప్పుకుని మా ఆయన. ఇల్లరికం రాలేడు. తర్వాత నాన్నకేమో ఒప్పుండే అంటే పాప బాయ్ అయితే అక్కడనే ఉందామన్నట్టు ఉండే. ఆడపిల్ల పుట్టే వరకు వద్దులే అని అప్పుడు అమ్ముకొచ్చేసిండు. 3-4 ఎకరాలు ఉండే ఇంచుమించు పొలం. అమ్ముకొచ్చి ఇక్కడ నాకు శంకరపల్లి ఇల్లు కట్టించేసి ఇక్కడ ఉంచేసిండు నాన్న. ఇక తర్వాత అమ్మది ఉండే, అమ్మది గిట్ట చిట్టీలు పెట్టేసిండు, కంప్లీట్ గా లాస్. తినడానికి లేని పరిస్థితులు అయితే ఉన్నాం నాన్న మేము.
సొంత వాళ్ళని నమ్మి పెట్టాడు. అట్లా కొంచెం మనీ లాస్. అండ్ ఇంకా కొంతమంది చిట్టీలు లేపుకొని మనీ ఇవ్వలేదన్నమాట. సో అట్లా చాలా లాస్ అయ్యాం. ఆల్మోస్ట్ అప్పుడే 10 lakhs వరకు లాస్ అయ్యామన్నమాట. దాన్ని అమ్మమ్మ ల్యాండ్ అమ్మి కట్టాల్సి వచ్చింది. ఇప్పుడు ఆ land valuation 4 crores.
బా,
What we feel is money is not important. Daddy కావాలి మాకు, మాతో ఉంటే చాలు డాడీ అనే థాట్లో లేదంటే మేము కట్టము అని చెప్పొచ్చు. యెట్ మాకు person is important, not land or properties అనేసి ఇంకా అమ్మేసామన్నమాట. అట్లా we lost the money.
ఎందుకు అంటే ఈ విషయం వల్ల లేకపోతే వేరే విషయం వల్ల జీవిత కోమాలోకి వెళ్ళిందని విన్నాను నేను.
అంటే నేను చెప్పాను కదా మ్యారేజ్ మ్యాచ్ అని చెప్పి. సో 2012 నుంచి స్టార్ట్ అయింది. సమ్ ఫ్యామిలీ పర్సనే. 2012 ఓకే, 2013లో వద్దన్నారు. ఫైన్ అని అక్కడికి వదిలేక అమ్మమ్మకి ఏంటి అంటే ఒక్కతే కూతురు, ఇంత ప్రాపర్టీ ఉంది, వేరే వాళ్ళకి ఎందుకు అనేసి ఫ్యామిలీలోనే పట్టుబట్టారనమాట. అట్లా he said okay. మళ్ళీ ఏం చేశారంటే 2015 టైంలో he said నేను ఫస్ట్ నిన్ను వద్దన్నదే నువ్వు లావుగున్నందుకు, వీళ్ళు అది చేస్తున్నారు వాళ్ళు ఇది చేస్తున్నారు, నువ్వు ఏదైనా చేయొచ్చు కదా అని చెప్పి he said again అనమాట. అది చాలా హర్టింగ్ అనిపించి I did a diet. ఎట్లా అంటే 1 వీక్లో ఆల్మోస్ట్ 4.5 kgs loss అయ్యా. ఆ డైట్ వల్ల వీక్ అవ్వడం స్టార్ట్ అయినా. కాలేజ్లో ఏంటంటే కంప్లీట్గా నేను ఎక్కువ డాన్సింగ్, యాంకరింగ్ వీటిల్లో ఎక్కువ పార్టిసిపేట్ చేస్తుండే. అది పట్టించుకోకుండా, హెల్త్ పట్టించుకోకుండా దాంట్లో పార్టిసిపేట్ చేసి డాన్సెస్ చేసి September 19th or 20th I went into coma.
23ర్డ్‌కి I'm back అనమాట.
అంటే ఒకే ఒక్క కూతురు తను కోమాలోకి వెళ్ళింది అనగానే కంట్రోల్ చేసుకోగలిగారా?
ఆ పరిస్థితులు అసలు మా అమ్మ అందుకే వెళ్ళిందేమో అనిపిస్తుంది. రోడ్డు మీద ఇక్కడే అది బేట హాస్పిటల్ దగ్గర రోడ్డు మీదకి వచ్చేసినాం.
లోవర్ ట్యాంక్ బండ్ దగ్గర.
డాక్టర్ తీసుకెళ్ళండి, పాప మాకు బతకదు, వేస్ట్, ఎంత ట్రీట్మెంట్ ఇచ్చినా దేనికి అది అయితలేదు అనేసి అన్నారు. అసలు ఆ టైంలో ఏం చేయాలో ఏందో, మా చిన్నమ్మ ఉండే మేముండే ఆ రోడ్ అంతా ఏడ్చుకుంటుంది. ఆ పాపని ఇప్పుడు ఇలా చూస్తున్నా కానీ గాడ్ గిఫ్ట్ అనుకుంటా బేట. ఆ డాక్టర్ వాళ్ళ అమ్మని రమ్మనని పిలిచి, పాపకు నేను గ్యారంటీ ఇవ్వను, నా మీద నమ్మకం ఉంటే ఇక్కడ ఉంచండి. డాక్టర్ కాళ్ళ మీద పడకమా దేని మొక్కు అన్నాడు. అమ్మ పోయి కింద ఏడ్చింది, నన్ను తీసుకెళ్ళి నా మన్మరాలు నాన్న, నాకు బిడ్డకు ఒక్కరే తోడంటే మా అమ్మ అందుకే వెళ్ళిపోయింది, పాపని ఇచ్చిపోయింది నాన్న నాకు గిఫ్ట్. ఆ రోజు ఇచ్చినాక రెండో రోజు కళ్ళు తెరిచింది బిడ్డ. పాపకి ఏమన్నా అయితే మేము ఉండేవాళ్ళం కాదు నాన్న.
అమ్మ ఏ విషయంలో స్ట్రాంగ్, ఏ విషయంలో వీక్? నీ విషయంలో వీక్ అని అర్థమైపోయింది.
<chuckles> నమ్మిన వాళ్ళే మోసం చేస్తూ ఉంటారు గానీ ఏంటంటే మమ్మీకి ఏంటంటే మన ఇంటికి వచ్చిన వాళ్ళని బాధ పెట్టొద్దు అని ఒక్క దాంతో she will be friendly with everyone. ఎంత బ్యాక్ స్టాబ్ చేసినా గానీ బాగా మాట్లాడుతూ బాగా ఉంటారు గానీ చాలా బాధపడతారు వెనకాల. లైక్ నేను వీళ్ళని నమ్మినా కదా, అదొక్కటి వీక్నెస్ అన్నమాట. ఎక్కువ ప్రేమ పెంచేసుకుంటూ ఉంటది.
ఏదైనా సిచ్యువేషన్లో అమ్మ కోసం ఏడ్చిన సందర్భం ఉందా? అమ్మకి చెప్పంది.
అంటే అమ్మమ్మ ఓవేరియన్ క్యాన్సర్‌తోనే చనిపోయారు.
ఓకే.
అది మాకు తెలియలేదు. చాలా స్టమక్ పెయిన్‌తో సఫర్ అయ్యారనమాట. నాకు భయం అంటే అక్కడ డాక్టర్ అన్నారనమాట, అది ఖచ్చితంగా హెరిడిటరీ అంటే అమ్మమ్మ వాళ్ళ అక్క, సొంత అక్క, తను కూడా స్టమక్ క్యాన్సర్‌తోనే చనిపోయారు. సో నాకు అదే టెన్షన్ పట్టుకుంది అనమాట. ఎంత ఏడ్చానో నాకు అండ్ టోనీ మా tj talks background తనకు మాత్రమే తెలుసు, డాడీకి కూడా తెలియదు. I was like ఏంటిది, ఎందుకు మాకే ఇప్పుడు ఆ స్టమక్ పెయిన్ గురించి ఎవరు ఏం చెప్పట్లేదు, ఎందుకు వస్తుంది అనేది కూడా ఎవరికి డాక్టర్స్ దగ్గరికి చూపించినా చెప్పట్లేదు. ఎవ్రీథింగ్ is normal అని అంటున్నారు. ఫైనల్లీ టెస్ట్ చేపిస్తే by God's grace nothing, just urine infection ఉంది అని చెప్పారు.
ఓకే.
I feel relieved అనమాట. అది కాకుండా మమ్మీ లైఫ్ గుర్తొచ్చినప్పుడల్లా బాధ అలాగే ఉంటుందన్న ఎందుకో.
సో జీవిత, నీకు సంబంధించిన కొన్ని రీల్స్ మా వాళ్ళు ఇక్కడ అరేంజ్ చేశారు.
ఓకే.
సో ఆడియన్స్తో మాతో పాటు కూర్చొని సుమన్ టీవీలో ఎలా ఎంజాయ్ చేస్తావో చూస్తాం మేము.
<laughs>
ఉరుముల రమ్మంటినే, మెరుపుల రమ్మంటినే, ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటినే. ఓ బావో ఓ బావో చూసి పొమ్మంటినే, బుల్లెట్ బండకి వస్తే తప్ప గుడు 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 అందాల దుర్యాన చూపి తప్ప చిక్కు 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 బుల్లెట్ బండకి వస్తే తప్ప గుడు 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 అందాల
మంచి రిధమ్ ఉంది బాడీలో. డాన్స్ బాగా చేస్తావా?
యాహ్!
చిన్నప్పటి నుంచి నేర్చుకున్నావా?
ఒక 1 ఇయర్ ఏమో ఎళ్ళాను డాన్స్ ఇన్‌స్టిట్యూట్‌కి. కానీ సెకండ్ క్లాస్ నుంచే స్టార్టెడ్ డాన్సింగ్ స్కూల్‌లో.
ఓకే. కామెంట్స్ మీద మీ ఒపీనియన్ ఏంటి? ఎలాంటి కామెంట్స్ ఎక్కువ వస్తాయి?
అంటే బుల్లెట్ బండి song that is the highest అనమాట. 14 మిలియన్ వ్యూస్ ఏమో ఉన్నాయి. అది స్టార్ట్ అయినప్పటి నుంచి I started getting like ఏంటి ఇట్లున్నావు, ఫ్లోర్ పగిలిపోతదేమో. ఫస్ట్‌లో చాలా బాధపడినా ఏంది ఇట్లా అంటున్నారు అని. Then slowly, slowly, slowly like we are into this platform. ఇందులో నెగటివిటీస్ తట్టుకోలేకపోతే ఇంకా అది తట్టుకోలేము లైఫ్‌లో ఏ సిట్యుయేషన్ కూడా అని చెప్పేసి మానేసాననమాట. కామెంట్ సెక్షన్ చూడడమే మానేసాను.
సినిమాలో యాక్ట్ చేయొచ్చు కదా అంటే, చాలా ఫ్లెక్సిబుల్ గా డాన్స్ చేస్తుంది, మంచి కామెడీ ఉంది.
ఉన్న ఒకటే ఒక డ్రీమ్ ఏంటంటే శ్రీదేవి డ్రామా కంపెనీలో ఒక్కసారన్నా డాన్స్ చేయాలి.
అంతేనా? చాలా చిన్న కోరిక అది.
అండ్ మమ్మీకున్న బిగ్గెస్ట్ కోరిక చిరంజీవి సార్‌ని కలవాలి అన్న.
అవునా? ఓ, ఏం చెప్పాలనుకుంటున్నారు చిరంజీవి గారికి చెప్పండి అమ్మా, ఎందుకు ఫ్యాన్ అయ్యారు?
ఏమో నాన్న, చిన్నప్పటి నుంచి ఆయనవి చూసుకుంటా పాటలు. నాన్నకి రెడీగా ఉండే. సినిమాలు పడ్డాయంటే తోలుకొని పోతారు అమ్మ వాళ్ళు. అట్లా అప్పటి నుంచి ఆ సార్ అంటే చాలా అంటే చాలా ఇష్టం నాన్న. అది ఎందుకో తెలియదు. నా దగ్గర ఇన్ని ఉన్నాయి క్యాసెట్లు.
ఇప్పటికి కూడా?
ఆ! ఇప్పటికి అట్లే ఉన్నాయి.
ఇప్పటికి కూడా ఉంది.
ఇప్పుడు ఎప్పుడైనా మైండ్ బాగాలేకపోతే పాటలు సార్ పెట్టుకొని వినేస్తే అయిపోయా.
ఓ,
రిలీఫ్ అయితది.
ఎప్పుడైనా చూసారా చిరంజీవి గారిని?
హుహు.
అసలు మిమ్మల్ని కలుస్తామో లేదో అనుకున్నాము.
ఆ! లేదు. అసలు
అమ్మో,
నిజం చెప్తున్నా. ఇప్పుడు షోకొచ్చినందుకు కాదు. మిమ్మల్ని చాలా మందికి హెల్ప్ చేయడము, ఇట్లా సినీ యాక్టర్ల దగ్గర పాత ఆళ్ళ దగ్గరికెళ్తారు కదా! అనే వరకే ఒప్పుకున్నా. ఇది ప్రాబ్లమ్ అయింది నాకు.
నేను ఇవన్నీ చిరంజీవి గారి దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాను, నాకు ఆయనే నేర్పించారు ఇవన్నీ.
అవును. అవును.
ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ మిమ్మల్ని అడుగుతానంటే ఎస్ are no చెప్పాలి మీరు.
సరే.
ఎస్ అయితే ఇక్కడ, నో అయితే ఇలా. అంటే మీ అమ్మాయి ఫుడ్ ఎక్కువ తింటుందా? మిడ్ నైట్ ఫోన్ కాల్స్ ఎక్కువ వస్తాయి. తన ఇంట్లో పనిచేస్తుందా? మీ అమ్మగారు నీతో రీల్స్ చేస్తున్నప్పుడు ఎక్కువ టేక్స్ తీసుకుంటారా?
యెస్. యెస్.
షాపింగ్ అంటే ఇష్టమా? అయ్యో, నో పెట్టింది అక్కడ.
మమ్మీకి ఇష్టం, నాకు ఇష్టం లే అన్న.
అవునా?
ఆ!
అంటే డ్రింక్ చేస్తుందా?
నో.
ప్రపోజల్స్ బాగా వచ్చాయి. ఎస్. డ్రెస్సింగ్ స్టైల్ విషయంలో అమ్మ కండిషన్స్ పెడుతుంది. ఎక్కువ ఎలాంటి డ్రెస్సులు వేసుకోవాలి, ఎలాంటి డ్రెస్సులు వేసుకోవాలని చెప్తారా?
Like from 6th class only churidar ఖచ్చితంగా, చున్నీ అది చాలా చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి కూడా. గ్రేట్. ఇలా పెంచాలి పిల్లల్ని, ఆడపిల్లల్ని. అంటే వాళ్ళు అలా వేసుకోకూడదని కాదు, ఇలా పెంచితే మన సాంప్రదాయాలు మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం.
ఆ! యాహ్! హ్మ్.
గ్లామర్ విషయంలో ఎక్కువ కేర్ తీసుకుంటుంది, తనకన్నా మీరే బెస్ట్.
కరెక్ట్ నాన్న.
ఎక్కువ ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్స్ పెడుతుంది.
మా దగ్గరికి లేదన్న, లేకపోతే పెట్టేదాన్నేమో.
మూవీస్లో ఆఫర్ వస్తే చేస్తుందా? ఏ లాస్ట్ అండ్ ఫైనల్గా ఏదైనా విషయంలో అమ్మకి thanks కానీ సారీ కానీ చెప్పాలనుకుంటే ఏ విషయంలో చెప్తా?
Thanks అయితే నాకు జన్మనిచ్చినందుకు అండ్ నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు. సారీ అంటే చాలా విషయాలలో చెప్పాలి. చాలా అంటే హర్ట్ చేస్తా ఉంటా. ఎప్పుడైనా కోపం వస్తే లైక్ ఏదైనా కావాలి అంటే నాకు అది కావాలి అని చెప్పి. కానీ అమ్మమ్మ పోయిన అప్పటి నుంచి మాకు మా మధ్యలో ఎలాంటి గొడవలు ఎక్కువ రావు.
ఓకే,
వచ్చినా వెళ్ళిపోతే. సో ఎప్పుడైనా హర్ట్ చేస్తే సారీ మమ్మీ.
మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చేటప్పటికి పాపకి మంచిగా పెళ్లి చేసి మంచి అల్లుడిని తీసుకొచ్చి అల్లుడికి ప్రేమతో షో చేద్దాం.
అదొక్క కోరిక ఉండిపోయింది.
అంటే నా సైడ్ వర్షన్ కూడా వినాలి కదన్న.
అదొకటి.
నాకేంటంటే ఇప్పుడున్న ఫినాన్షియల్ స్టేట్‌కి మ్యారేజెస్ అమ్మాయి పెళ్ళంటే మామూలుగా ఉండదు.
Definitely.
సో ఫర్ that కొంచెం ఇక్కడ ముందే సెటిల్ చేసేసి తర్వాత అనేది ఒక ఒపీనియన్. అండ్ నా డ్రీమ్ మీలాంటి వాళ్ళు ఎంతో మంది ఇన్స్పిరేషన్‌తోని నేను కూడా ఎవరికైనా హెల్ప్ చేయాలి. I wanted to adopt kids అనమాట. ఆర్ఫనేజ్‌లో ఉండే కిడ్స్‌ని చాలా మందిని అడాప్ట్ చేసుకొని వాళ్ళకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలనేది.
Okay, great and wish you good luck అమ్మా.
Thank you so much.
TJ అంటే ఒక సెన్సేషన్ అయ్యావు, ఇంకా అవ్వాలి, నిన్ను అర్థం చేసుకునే మంచి లైఫ్ పార్ట్నర్ రావాలి.